ఇటలీలోని ఒక చిన్న గ్రామంలో సాయంత్రం చాలా ఆలస్యమైంది. ఒక తల్లి ఆందోళనగా వీధుల్లో పరిగెడుతోంది. ఆమె చిన్న కుమారుడు మంచంపై అధిక జ్వరంతో ఉన్నాడు. ఆ రోజు సాయంత్రం డాక్టర్ వచ్చి తల ఊపాడు. ఇంకేం చేయలేమని అన్నాడు. నిరాశతో ఆ తల్లి శాన్ జియోవాన్ని రోటోండో అనే పట్టణంలోని మఠం వైపు వెళ్ళింది. అక్కడే పాద్రే పియో రాత్రివేళ కూడా పాపమోక్షం వినేవాడని అందరూ చెప్పేవారు. ఆమె చేరుకున్నప్పుడు చర్చిలో అప్పటికే పెద్ద జనసముద్రం ఉంది. యాత్రికులు పీటలపై కూర్చుని తమ వంతు వచ్చే వరకు మౌనంగా ప్రార్థిస్తున్నారు. ఆమె ముందుకు వెళ్లేందుకు ధైర్యం చేయలేదు. బదులుగా వెనక చివరలో మోకాలపై కూర్చుని కన్నీళ్లు కారుస్తూ రోజరీ పట్టుకుంది. పాద్రే పియో, మీరు నిజంగా దేవుని సేవకుడైతే నా బిడ్డకు సహాయం చేయండి అని నిశ్శబ్దంగా ప్రార్థించింది. అదే సమయంలో పాపమోక్షం వింటున్న పాద్రే పియో ఒక్కసారిగా ఆగిపోయాడు. ఎవరూ వినలేని శబ్దాన్ని విన్నట్టు ఆయన తల కొంచెం పైకి లేపాడు. ఆ తర్వాత పాపమోక్షం ముగించి నెమ్మదిగా లేచి వెనక్కి చూశాడు. ఆయన లోతైన కరుణతో నిండిన కళ్ళు ప్రజల్లో వెతుకుతున్నట్టుగా తిరిగి చివరికి ఆమెపై ఆగిపోయాయి. ఆ తల్లి ఆశ్చర్యపోయింది. ఆయన తనను అసలు చూడనేలేదు, కానీ తన హృదయాన్ని చదివినట్టుంది. పాద్రే పియో తన చేతిని ఎత్తి గాల్లో క్రాస్ సంకేతం వేసి ఆశీర్వదించాడు. ఆమె గుండె లోపల ఒక శాంతి ప్రవహించింది. వెంటనే ఇంటికి పరిగెత్తింది. తన కుమారుడు ఉన్న గదిలోకి అడుగుపెట్టగానే జ్వరం మాయమైపోయింది. కొద్ది గంటల క్రితం బలహీనంగా ఉన్న బాలుడు ఇప్పుడు మంచంపై కూర్చుని అమ్మా, రొట్టె, పాలు కావాలి అని అడిగాడు. ఆ తల్లి కన్నీళ్లు పెట్టుకుంది. తన బిడ్డ నయం కావటానికే కాదు, దేవుడు తన ప్రార్థన విన్నాడనే నిశ్చయంతో కూడా. ఆ మహిమ పాద్రే పియో ద్వారా జరిగింది.